దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 60వ చరణము 3వ వచనం. నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి. ఇక్కడ ఈ 60వ కీర్తన దావీదు గారు శత్రువులు వచ్చినప్పుడు శత్రువులను జయించి ఎదోమీయులను జయించి రచించినటువంటి కీర్తన. అయితే శత్రువులు తన మీదకు వచ్చినప్పుడు దావీదు గారు పారిపోలేదు, కానీ దేవుని యొక్క ధ్వజాన్ని పైకెత్తుతూ ఉన్నాడనమాట. యెహోవా నిస్సి అంటే దేవుడే మన ధ్వజము అని దావీదు గారు విశ్వాసం ఉంచారు. ఇక్కడ 3వ వచనంలో 5వ వచనంలో నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము, మేము నీ ప్రియులము అంటున్నాడు. దేవా, మేము నీకు ప్రియులము అని దావీదు గారు అంటున్నారు. క్రీస్తునందు మనం కూడా దేవునికి ప్రియులము. అయితే విశ్వాసం ఉంచారు. శత్రువులను జయించటానికి దేవుడే మాకు శక్తిని ఇస్తాడు అని వారు విశ్వాసంతో ముందడుగు వేసినప్పుడు శత్రువులను జయించడానికి దేవుడు తగిన శక్తినిచ్చాడు. నీవు దేవునికి ప్రియమైన వ్యక్తివి. ఇక్కడ దావీదు గారు అన్నట్లే మనం కూడా దేవునికి ప్రియమైన వ్యక్తులము. ధైర్యం వహించాలి, ధైర్యంగా ఉండాలి. దేవుని పేరట మనము కూడా ధ్వజాన్ని ఎత్తాలి, విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. దావీదు గారు కృంగినప్పుడు రచించిన ఈ కీర్తనలో ఆ సమయంలో దుఃఖంలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. అయితే దేవుణ్ణి ఆశ్రయించారు. మనం కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకి ఏ అపాయము కలగదు. యేసు నామంలోనే మనకి విజయం కలుగుతుంది. ఇక్కడ 3వ వచనంలో కొన్ని విషయాలు కఠినంగా ఉన్నాయి అని కీర్తనాకారుడు దేవునితో అన్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇందులో పొరపాటేమీ లేదు. జీవితంలో కఠినమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ మధ్య నాకెవరో అందమైన ఎర్రటి పూల గుత్తి ఇచ్చారు. ఎక్కడవి అని అడిగాను. ఇవి రాళ్లలో పూసిన పూలు, నేల ఏమీ లేని రాళ్లపైనే వికసిస్తాయి అని వాళ్ళు చెప్పారు. కఠినమైన పరిస్థితుల్లో దేవుని పుష్పాల గురించి ఆలోచించాను. ఇలాంటి రాతి పూల కోసం ఆయన హృదయంలో గులాబీలపై లేని ఓ ప్రత్యేకమైన వాత్సల్యం ఉందేమోనని నేను అనుకుంటాను. జీవితంలో ఎదురయ్యే పరీక్షలు మనలను కట్టటానికే కానీ పడగొట్టడానికి కాదు. అవునండి, జీవితంలో మనకి ఎదురయ్యే పరీక్షలు ఏవైనా కానీ, శ్రమలు కానీ, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఏవైనా కానీ అవి మనల్ని నిలబెట్టడానికి కానీ మనల్ని పడగొట్టడానికి కాదు. ఒకవేళ బాహ్యంగా మనము నష్టపోయినా కానీ మన అంతరంగ స్వభావము మెరుగుపడుతుంది. కష్టాలు ఒక మనిషిని వ్యాపారంలో పాడు చేయవచ్చు, కానీ అతని వ్యక్తిత్వాన్ని బాగు చేస్తాయి. బాహ్య పురుషుడి పాలిట కత్తి దెబ్బ అంతరంగ పురుషునికి ఆశీర్వాద కారణం కావచ్చు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు ఏదన్నా శ్రమలకు అవకాశం ఇస్తే మనకు వాస్తవంగా జరిగే నష్టం ఏమిటంటే పెనుగులాడటం ద్వారా, తిరుగుబాటు చేయటం ద్వారా మనం పోగొట్టుకునేదే.
మనకి ఇలాంటి శ్రమలు కానీ, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, పరీక్షలు ఇలా ఎదురైనప్పుడు మనం వాటి నుండి పారిపోకూడదు. అలానే వాటిలో మనం రెండు పనులు చేయకూడదని ఇక్కడ రాయబడి ఉంది. ఏంటంటే ఆ రెండు పనులు, ఒకటేమో పెనుగులాడటం. దేవా నాకు ఇది ఏదైనా కష్టం వస్తే ఇది నాకు తీసేయి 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 అని ప్రార్థన చేసి దేవునితో పెనుగులాడి ప్రార్థన చేసి తీసివేయమంటాం కాదు. కానీ అలానే రెండవదిగా తిరుగుబాటు చేయటం. తిరుగుబాటు చేయటం అంటే నాకెందుకు వచ్చింది ఇది, ఈ శ్రమ నాకెందుకు వచ్చింది, నేను నీ దగ్గర బాగానే ఉన్నాను కదా అని దేవుని మీద తిరుగుబాటు చేయటం. ఇలాంటి ఈ రెండు విషయాలు మనం చేయకూడదని ఇక్కడ రాయబడి ఉంది. మనము శ్రమలకు అవకాశం ఇవ్వాలి. మన జీవితాల్లో దేవుడు ఏదైనా శ్రమ కలిగిస్తే మనం దానికి అవకాశం ఇవ్వాలి. అంటే అవకాశం ఇవ్వాలంటే దేవా ఈ శ్రమలను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు అని మనం ప్రార్థించవచ్చు. కానీ ఈ శ్రమలను తీసివేయి, అలానే నాకెందుకు వచ్చింది ఈ శ్రమ, నాకు నువ్వెందుకు కలగజేసావని దేవుడి మీద తిరుగుబాటు చేయకూడదు. కానీ మనకేదైనా శ్రమ వస్తే ప్రభువా దాన్ని తట్టుకునే శక్తిని నాకు ఇవ్వు, నేను ఎదిరించే శక్తిని నాకు ఇవ్వని ప్రార్థించవచ్చు. కొలిమిలో దగ్ధమై సమ్మెట దెబ్బలు తిన్నవారే యోధులవుతారు. అగ్ని పరీక్ష ద్వారానే వస్తుంది శౌర్యం. రక్తం తడిసిన నేలలోనే పుష్పిస్తుంది పరమాత్మకిష్టమైన పుష్పం. శ్రమల కొండ ప్రాంతాలలో దేవుని సైన్యంలో చేరేందుకు పరాక్రమవంతులు దొరుకుతారు. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలనైనా స్తోత్రాలనైనా. అయ్యా కొన్ని విషయాలు కఠినంగా ఉన్నాయి అని నైనా ప్రభా కీర్తనాకారుడు అన్నట్లుగా నా తండ్రి మా జీవితాల్లో కఠినమైన పరిస్థితుల్లో కష్టాలలో నా తండ్రి మేము నా తండ్రి ధ్వజమెత్తి నాయనా ప్రభ ముందుకు సాగిపోవటానికి మాకు శక్తిని అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. దేవా నా తండ్రి, దేవా మేము నీ ప్రియులము అని దావీదు గారు అన్నట్లుగా అవునయ్యా, మేము నీ ప్రియులము నా తండ్రి. అయ్యా నాయనా ప్రభ నీకు ఇష్టమైన వారిని నాయనా ప్రభ మీరు నా తండ్రి నాయనా ప్రభ నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి శ్రమలు కలిగినప్పుడు నాయన తిరుగుబాటు చేయకుండా, అలానే శ్రమలలో నా తండ్రి ఈ శ్రమలను నాకు ఎందుకు వచ్చినాయో వీటిని తీసివేయని అంటాం కాదు, కానీ దేవా శ్రమలలో తట్టుకునే శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. సహాయం చేయండి, మీ కృపచేత నింపమని వేడుకొంచున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు నాయన. సహాయం చేయండి, నీ కృపచేత మమ్మల్ని నింపమని, మీ నామానికే మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.